Hi friends, welcome to my channel. ఇక్కడైతే మేము మార్కెట్కి వెళ్ళి సీతాఫలం కాయలు అయితే తెచ్చుకున్నాము. మార్కెట్లో ఎక్కడ పెట్టినా ఇప్పుడు సీతాఫలం కాయలు ఎక్కువగా అయితే ఉన్నాయి కదా. మేము కూడా ఇంకా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారని ఈ సీతాఫలం కాయలు అయితే తెచ్చుకున్నామండి. ఈ సీతాఫలం కాయల వల్ల మన హెల్త్కు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. డయాబెటిక్ పేషెంట్లకి కానీ, హార్ట్ సంబంధిత పేషెంట్లకి కానీ ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. వాళ్ళకనే కాదండి, ఎవరైనా ఏ సీజన్లో దొరికిన ఫ్రూట్స్ను ఆ సీజన్లో ఖచ్చితంగా తినాలి. మన హెల్త్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కానీ ఇలాంటివి తినడం వల్ల మనకే మంచిది కదా. కాబట్టి అందరూ ట్రై చేయండి. మనకు న్యాచురల్గా దొరికేటువంటి ఫ్రూట్స్లో ఇది ఫస్ట్ది. అంటే మనము అన్ని ఫ్రూట్స్ను మందులు వేసి పొలాలలో అదే పనిగా పెంచి అయితే తీసుకుంటుంటాము. కానీ ఈ ఫలాలు అలా కాదు. న్యాచురల్గా ప్రకృతి తల్లి స్వచ్ఛంగా మనకు అందించే అమృత ఫలం ఈ సీతాఫలం. కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా అయితే తినండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.